Palnadu జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని నకరికల్లు మండల కేంద్రమైన నకరికల్లో విశ్వకర్మ జయంతిని బైక్ ర్యాలీతో ఘనంగా జరుపుకున్నారు. బ్రహ్మంగారి విగ్రహానికి పూలమాలలు వేసి విశ్వకర్మ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమానికి విశ్వకర్మ పెద్దలు హాజరై సమాజ అభివృద్ధి, చేతి వృత్తి పనులు, కలప పని, బంగారు పని, వెండి పని, ఇనుప పనులు, వ్యవసాయ పనిముట్లు తయారు చేయడంలో మాకు కరెంట్ ఎంతో అవసరం ఉంటుంది. గతంలో చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చినట్లు మాకు కూడా వంద యూనిట్లు ఉచితంగా ఇవ్వాలని అటు ప్రభుత్వం వారిని ఇటు అధికారులను వారిని కోరడం జరిగింది. విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ కార్యాలయాల్లో విశ్వకర్మ భగవాన్ చిత్రపటాలను అందించడం జరిగింది. అదేవిధంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
On PhonePe.
ఓం ధీరాయ నమః. ఓం ధ్రువాయ నమః. ఓం నిర్మలాయ నమః. ఓం నిత్యసన్నవదనాయ నమః. ఓం బ్రహ్మతేజమూర్తయే నమః. శ్రీ విశ్వకర్మ స్తోత్ర శతనామావళి సంపూర్ణం.
హరి ఓం.
येषामिष्टानि समिषा वदन्ति यत्र सप्तर्षीन् पर एकमाहुः। यो नः पिता जनिता यो विधाता यो नः सतो अभ्यद्रविणगुं समस्नार्षयः पूर्वे जरितारो न भूना असंयदुष्माकमन्तरं भवाति निहारेण प्राकृता जन्या।
విశ్వకర్మ భగవానికి జై! విశ్వకర్మ భగవానికి, పోతులేరు బ్రహ్మేంద్ర స్వామి గారికి, పోయిన మామకి, ఓం గ్రామ పెద్దలకి, ఓం గ్రామం నమో నారాయణ.
మన మోడీ గారు ఈరోజు విశ్వకర్మ జయంతి జరుపుకోమని మన సత్తెనపల్లి నియోజకవర్గం రమేష్ గారు మన విశ్వబ్రాహ్మణ సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమం జరుపుకోవాలి. ప్రతి ఊరు కూడా, ప్రతి మండలం కూడా ఇలాగనే విశ్వకర్మ జయంతిని జరుపుకోవాలని పెద్దలు నిర్ణయించారు. కాబట్టి అందరూ కూడా ఈరోజు నకరికల్లు మండలంలో అందరూ కూడా ఈ రోజు విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చారు. కాబట్టి ఇలాగనే ప్రతి సంవత్సరం కూడా మనం కూడా విశ్వకర్మ జయంతి జరుపుకోవాలని, అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని మన ఈ రోజు కార్యక్రమానికి మన సుబ్బాచారి గారు సుబ్బాచారి గారి ప్రోత్సాహంతో మన విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా ఒక కలిసికట్టుగా వచ్చారు. కాబట్టి ఈ రోజు సుబ్బాచారి షాపు దగ్గర మనం ఈ రోజు జెండా వందనం చేసుకొని మన విశ్వబ్రాహ్మణ విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా కలిసికట్టుగా చేసుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా మనకి కలిసికట్టుగా ఉండాలని చింతాడ రమేష్ గారు మన సత్తెనపల్లి నియోజకవర్గంలో చిత్రపటాలు ఇచ్చి మన మండల ఆఫీసు, మన స్టేషన్ దగ్గరికి అందరికి కూడా చిత్రపటాలు ఇచ్చి నకరికల్లు మండలంలో వాస్తవ్యులు అందరూ కూడా ప్రతి పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు. రాలేదని చెప్పేసి అనుకోవద్దు, అందరూ కలిసి కట్టుగా రావాలి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగనే ఇంకా ఇంకా బాగా చేసుకోవాలని మనం విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా ఇలాగనే అందరూ రావాలి. పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ మన సెలవు తీసుకుంటున్నాను.
ఆమోదించి ఈ యొక్క విశ్వకర్మ జయంతిని ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో, రాష్ట్ర గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంట్ జరుపుకోవాలని నిర్ణయించినందుకు మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ఈ యొక్క అవకాశం మాకు చింతాడ రమేష్ గారు మాకు ఈ ఈ సమాచారాన్ని అందజేసి మాకు ప్రతి ఒక్క మండలంలో మా విశ్వకర్మ ఫోటోని ఆవిష్కరించమని మాకు చెప్పారు. దాని గురించి మేము ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసులో, కార్యాలయాల్లో మేము ఇచ్చి ఎట్లా జరుపుకోమని చెప్పాము. చిత్రపటాలని బహుకరించాము. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.